Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి సేద్య పనులకు గాను రెండు వైపులా మంచి భరోసాతో వెళ్ళే దేశపు సింగిల్ సీమ ఎద్దు అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దునైతే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా ఎద్దు యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా పత్తికొండ మండలం పందికోన గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. అలానే మరి చూస్తున్నారు కదా, ఎద్దు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో. అలానే ఫ్రెండ్స్, మరి దీని రేటు వచ్చేసి 85,000, 85,000గా చెప్తున్నారు. మరి సేద్య పనులకు కాను రెండు వైపులా అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మన రైతు సోదరులు ఎవరికైనా ఈ ఎద్దుపై ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దును కానీ ఎద్దును యొక్క భరోసా చూశాక మరి ఖచ్చితంగా కూడా బేరం మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పైనే రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మరికొన్ని వివరాలు కూడా రైతు దగ్గర మీరు నేరుగా సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.